నమస్కారం. నా పేరు రత్నకుమారి. సర్వేజన సుఖినో భవంతు. ఈరోజు శుభ శనివారము. శ్రీ చదలవాడ వెంకట్రావు గారు రచించిన సీసపద్యంలో మూడోది. ఈరోజు భావములోని భాగంతో పాడుతున్నాను. వారి జనాభుని వరమిడు హస్తము, వారి జనాభుని వరమిడు హస్తము, కంటిమి కంటిమి కన్నులారా, వారి జనాభుని వరమిడు హస్తము, కంటిమి కంటిమి కన్నులారా, వారి జనాభుని వరమిడు హస్తము. దివ్యము భవ్యము తిరుమల వాసుని, దివ్యము భవ్యము తిరుమల వాసుని, కొండల రాయని గోము మోము, దివ్యము భవ్యము తిరుమల వాసుని, కొండల రాయని గోము మోము, తిరును వేదన తిరుమలనాథుని, తిరును వేదన తిరుమలనాథుని, గానము సేయగ క్రమముగా నోకు వారి జనాభుని వరమిడు హస్తము. ఏమి భాగ్యము నిచ్చెరు వెంకటేశ, ఎన్ని జన్మల పుణ్యమో, ఏమి భాగ్యము నిచ్చెదో వెంకటేశ, ఎన్ని జన్మల పుణ్యమో, వేద వేద్య శ్రీనివాస హే శ్రీకరా, శ్రీనివాస హే శ్రీకర, చిద్విలాస సప్తగిరి వాస శ్రీధర, శ్రీనివాస హే శ్రీకర, విలాస సప్తగిరి వాస శ్రీధర శరణం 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 వారి జనాభుని వరమిడు హస్తము కంటిమి కంటిమి కన్నులారా వారి జనాభుని వరమిడు హస్తము.